అన్ని అనుకూలంగా ఉంటే కానీ దేవుని సేవ చేయడానికి ఇష్టపడుతున్నారు. చాలామంది అన్ని అనుకూలత కలిగి కుటుంబంతా సహకరించి అందరు అనుకూలంగా ఉంటేనే కానీ దేవుని సేవ చేయడానికి ఇష్టపడుతున్నారు. కానీ రాజుబాబాయి గారికి ఏ అనుకూలత లేనప్పటికీ కూడా, దైవజనులు రాజబాబు గారికి ఏ అనుకూలత లేనప్పటికీ కూడా, ఆఖరి తన భార్య తనని విడిచి వెళ్ళిపోయినప్పటికీ కూడా, నేను యేసు కొరకే బ్రతుకుతాను, యేసు కొరకే నిలుస్తాను, దేవుని సేవను విడవనంటే విడవనని దేవుని సేవలో నిలిచిపోయిన, దేవుని సేవ కొరకే తనను అంకితము చేసుకున్న గొప్ప దైవజనుడు. తన భార్య విడిచి వెళ్ళిపోయినప్పటికీ కూడా, సేవ విడిచి రా, వస్తే మనిద్దరం కలిసి ఉంటామని తన భార్య చెప్పినప్పుడు, నేను మాత్రం దేవుని సేవను విడవనే విడవనన్న గొప్ప దైవజనుడైన ఆయన్ని మాదిరిగా చేసుకోవాలి నేడు క్రైస్తవ సేవకులారా. మనం అనేకమైన వారిని మాదిరి కాదు, నేడు దైవ పోయిన ఆ యొక్క రాజబాబయ్య గారు లాంటి గొప్ప దైవజనులను మనం మాదిరిగా చేసుకున్నప్పుడు మనము కూడా క్రీస్తు కొరకు, మనము కూడా యేసయ్య కొరకు, మనము కూడా పరలోక రాజ్య ప్రవేశము కొరకు, పరలోక రాజ్య సంఘం స్థాపన కొరకై బలముగా నిలబ.